taj mahal కింద 22 రహస్య గదులు. ఇంతకీ వాటిలో ఏమున్నాయో మీకు తెలుసా? అయితే వెంటనే ఈ వీడియోను చూసేయండి. ఇక taj mahal భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ స్మారక చిహ్నం. ఆధునిక ప్రపంచంలోని 7 అద్భుతాలలో ఒకటి. మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన ప్రియమైన భార్య ముంతాజ్ మహల్కు నిర్మించిన తెల్లని పాలరాతి సమాధి ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా సందర్శించే వారసత్వ ప్రదేశం. కాగా ఇతర వారసత్వ ప్రదేశాల మాదిరిగానే taj mahal దాని సొంత కథ, రహస్యాలను కలిగి ఉంది. ఈ నిర్మాణం కింద తేజో మహాలయ అనే పురాతన శివాలయం శిథిలాలు, 22 రహస్య గదులు ఉన్నాయని ప్రచారం జరిగింది. ఇక్కడ హిందూ దేవతల విగ్రహాలు, బొమ్మలు నిల్వ చేయబడ్డాయని తెలుస్తుంది. ఇది ఎంతవరకు నిజమనే దానిపై చర్చ జరుగుతుంది. ఇక taj mahal నేలమాళిగలో నిజానికి గదులు ఉన్నాయి, కానీ వాటి గురించి రహస్యంగా ఏమీ లేదు. ఇవి నిజంగా గదులు కావు. సమాధి నేలమాళిగలో తలుపు జత చేయబడిన పొడవైన వంపు గల కారిడార్. ఈ ప్రాంతాన్ని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా క్రమం తప్పకుండా శుభ్రపరుస్తుంది. అయితే భద్రతా కారణాల దృష్ట్యా తాళం వేసి ఉంచబడుతుంది. taj mahal కింద నిజానికి గదులున్నాయి, కానీ వాటి గురించి రహస్యంగా ఏమీ లేవు. నిపుణుల అభిప్రాయం ప్రకారం బేస్మెంట్ గదులు సమాధి మినార్లకు నిర్మాణాత్మక మద్దతును అందిస్తాయి. సంవత్సరాలుగా ఈ రహస్య గదులలోని విషయాల గురించి అనేక కుట్ర సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి. చాలామంది ఈ గదులు వేసవి వేడి నుండి ఆశ్రయం కోసం ఉద్దేశించిన భూగర్భ గదిలో భాగమని చెప్పుకొచ్చారు. అయితే అత్యంత వివాదాస్పదమైనది ఈ గదులలో హిందూ దేవుళ్ళు, దేవతల విగ్రహాలు ఉన్నాయని, హిందూ దేవాలయాన్ని సమాధిగా మార్చారనే అంశం. 2022లో అలహాబాద్ హైకోర్టు taj mahal నిజానికి శివుడికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం అని పేర్కొంటూ బీజేపీ యువజన విభాగం నాయకుడు దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. 20కి పైగా తాళం వేసిన గదులలోని విషయాలపై వివరణాత్మక దర్యాప్తును కోరింది. సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో తప్పుడు సమాచారం వ్యాప్తి చెందడాన్ని అరికట్టడానికి ఏఎస్ఐ రహస్య గదులు అని పిలువబడే చిత్రాలను విడుదల చేసింది. ముఖ్యంగా గదులు 1978 వరకు పబ్లిక్ సందర్శకుల కోసం ఓపెన్ చేసే ఉన్నాయి. పురాతన కాలంలో సమాధి దేవాలయంగా ఉందని, తేజో మహాలయాన్ని పిలిచేవారని తన అభ్యర్థనలో బీజేపీ యువజన విభాగం నాయకుడు పేర్కొన్నాడు. బహుశా 4వ శతాబ్దంలో ప్యాలెస్గా మార్చారని అభిప్రాయపడ్డాడు. taj mahal 1145 ఏడీలో రాజా పరమర్ది దేవ్ చేత పూర్తి చేయబడిందని పిటిషనర్ వాదించాడు. స్మారక చిహ్నపు వాస్తవ చరిత్ర గురించి తెలపాలని కోర్టును అభ్యర్థించాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.